కౌశికి, కేదార్, దాత్రి, సుధాకర్ వీళ్ళ నలుగురు కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. ఇకప్పుడు దాత్రి కౌశికితో ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎవరు బాధపడకుండా ఉండడానికి నా దగ్గర ఒక పరిష్కారం ఉందదిన. అదేంటంటే మామయ్య గారు కేదార్ని దత్తత తీసుకుంటే అప్పుడు కేదార్ని సీఈఓగా చేయొచ్చు, అప్పుడు కస్టమ్స్ దగ్గర ఉన్న కంటైనర్స్ని ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సుధాకర్ హాల్లోకి వచ్చి అందరికీ ఈ విధంగా చెబుతూ ఉంటాడు, ఈ సమస్య నుండి బయటపడడానికి నేను ఒక పరిష్కారం ఆలోచించానని చెప్పి అంటూ ఉంటే ఏంటదని వైజయంతి అడుగుతూ ఉంటుంది. నేను కేదార్ని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నానని చెప్పి అంటూ ఉంటే ఏంటి మీరేమంటున్నారు అని చెప్పి నిషిక అడుగుతూ ఉంటుంది. అందరికీ సరిగ్గా వినపడలేదనుకుంటా, నేను కేదార్ని దత్తత తీసుకోబోతున్నాను, రేపే దత్తత కార్యక్రమం జరుగుతుందని చెప్పి సుధాకర్ చెప్పడంతో ఇంట్లో అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.